వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు అనంతపూర్లో జరుగుతున్నటువంటి సభకి హాజరు కాలేకపోవడం జరిగింది. ఈరోజు సన్మానించబడుతున్నటువంటి ప్రజాప్రతినిధులకు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ నుంచి జాతి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అనేది యాక్చువల్గా అక్కడికి వచ్చి మాట్లాడదామని అనుకున్నాం. బట్ కొన్ని అందుకనేసి ఈ యొక్క వీడియో ద్వారా సందేశాన్ని మీకు ఇవ్వాలని నేను భావిస్తా ఉన్నాను. జాతికి గెలుపు కొత్త కాదు, ఓటమి కూడా కొత్త కాదు. మన జాతి అన్నీ చూసింది. ఈరోజు మనం ఈ యొక్క రాష్ట్రంలోనే కాక దేశంలోనే అత్యధికంగా వెనుకబడిన జాతి, మోసపోయిన జాతి, అణగబడిన జాతి, అన్ని విధాలుగా ఈరోజు మనము వెనుకబడి ఉన్నాం. మనం అభివృద్ధి చెందాలంటే ఏమి చేయాలా, ఏమి జరగాల అనేది మాట్లాడమనే మేము పోయినసారి, అంటే ఒక గత 5-6 ఏళ్ళుగా మేము అడుగుతా ఉన్నది ఇదే. మనకేం కావాలా? ఎస్టీ రిజర్వేషన్ కావాలా ఒకటి, రెండు మన అభివృద్ధి సాధికారత, అది ఏ విధంగా అని మేము చేసిన పోరాటాలు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని అడిగిన విన్నపాల్లో కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్క విషయంలో జరుగుతూ ఉండేది ఇదే, మేము అడుగుతూ ఉండేది కూడా ఇదే, కొత్త కాదు, ఏం కాదు. జాతికి మీరేం చేస్తారు? జాతి మిమ్మల్ని మీరు ఈరోజు గెలిపించింది మీరు అనుకున్న విధంగా, లేకపోతే మీ పార్టీలు అనుకున్న విధంగా, మన పార్టీలు అనుకున్న విధంగా కావచ్చు, లేకపోతే మీ అని కావచ్చు, ఏదైనా కావచ్చు, మిమ్మల్ని ఈరోజు గెలిపించి ఒక స్థానంలో కూర్చోబెట్టింది. ఈరోజు మీకు సన్మానం చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాల్లో ఈరోజు మీరు చేరిండొచ్చు, చేరకపోయి ఉండొచ్చు. బట్ ఏదో ఒక విధంగా జాతి అయితే మీకు ఈరోజు సహకరించింది. మరి తిరిగి జాతికి మీరు ఏం చేస్తారనేది మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. బట్ అది ఇంతవరకు మన నాయకుల దగ్గర నుంచి అది రాకపోవడం అనేది చాలా విచారకరం. పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు పోయిన నాయకులను కూడా మేము అదే అడిగాం, మీకు అన్నీ తెలుసు, మరి ఏమైనా చేయండి అని చెప్పేసి పోయినసారి నాయకులకు చెప్తే మాకు అన్నీ తెలుసు, మీరేం మాకు చెప్పాల్సిన అవసరం లేదు అనే స్థాయికి వాళ్ళు వెళ్ళి లాస్ట్కి ఏమీ చేయకోకుండా ఈరోజు వాళ్ళు నష్టపోయినది, లేకపోతే జాతి నష్టపోయిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయం, ఇది కొత్త కాదు. ఇప్పుడు కూడా ఇప్పుడు గెలిచిన నాయకులు ఇప్పటికైనా సన్నిద్ధం అవ్వకపోతే జాతి నష్టపోయే పరిస్థితి ఉంది అనే మీకు అందరికి కూడా నేను తెలియజేయాలనుకుంటా ఉన్నాను. ఎందుకు అంటే ఇప్పటికే నష్టపోయినాం, రేపు ఇంతవరకు చర్చలు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వాలు మారినాయి, ఒక మంచి డిస్కషన్ జరుగుతూ ఉంది కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. మీకు కూడా ఎవరికి మంత్రులు కూడా రాలే. ఈ టైంలో మీరు మన సమస్యను ముందుకు తీసుకుని వెళ్తే తప్పకుండా ఒక మంచి పరిణామం ఉంటుందని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉన్నారు. రేపు జరిగే బడ్జెట్ సమావేశాల్లో పార్లమెంట్లో అంబికా లక్ష్మీనారాయణ గారిని, తర్వాత అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి విరూపాక్షి గారిని, అలాగే అధికార పక్షంలో ఉన్నటువంటి పార్థసారథి గారిని, తర్వాత కాలువ శ్రీనివాసులన్న గారిని, తర్వాత గుమ్మనూరు జయరాం గారిని మేము కోరుతా ఉన్నాం. మనం మీరందరికీ ప్రతి ఒక్కరికి తెలియాలనే, మీ మీద కూడా ప్రెజర్ పడకోకుండా ఉండాలా, ప్రతి ఒక్క నాయకుడికి మన సమస్య తెలియాలనే ఆల్రెడీ మన సోదరులు కూడా అందరూ లెటర్లు ఇవ్వడం కూడా స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇస్తా ఉన్నారు, రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, మా సమస్య ఇదని అందరికీ తెలియజేస్తా ఉన్నారు. వివిధ అన్నిటి కూడా మీరు కూడా దృష్టిలో ఉంచుకొని మన వాల్మీకి బిడ్డలు పడుతున్నట్టు కష్టాన్ని మీరు కూడా గ్రహించి మీరు కూడా మీ యొక్క కష్టాన్ని మొదలు పెట్టాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఎలా పోరాడతారు, మీరు ఏ విధంగా చేస్తారు, ఆ విధంగా సరే మీరు గిన ఒక ప్లాన్ కనుక్కుంటే రేపే అంటే మీరు ఒక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి మన రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు స్టేట్ ST research డిపార్ట్మెంట్తో మరి ఒకసారి ఒక మీటింగ్ అయినా ఏర్పాటు చేయండి, మనం అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం. లేదు ప్రైవేట్గా మన సంఘాల వరకు అన్ని కూర్చొని ఒకటి మాట్లాడి ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ ఒక్కొక్కరు కొంత కొంత మెటీరియల్ గ్యాదర్ చేసి పోరాటం చేస్తూ ఉన్నారు కాబట్టి అందరి దగ్గర కూర్చొని ఒక సమీకృతంగా ముందుకు తీసుకొని వెళ్దామా ఏంటి ఏం కదా అనేది మీరు ఈరోజు ఈ యొక్క చర్యల్ని మొదలు పెట్టాలనే మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో ఉన్న కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రతి ఒక్కరూ మీరు ఇంకా మొదలు పెట్టాలి. మన ఎస్టీ సమస్య మీద మీ పోరాటాన్ని మొదలు పెట్టాలి. ఇంకా ఈ రోజుతో ఇంకా ఇప్పటికీ మీ యొక్క సందేశాన్ని మన జాతి ప్రజలకు ఇవ్వాలని మిమ్మల్ని మరొకసారి కోరుతా ఉన్నాను. ఆలస్యం అవుతే రేపు డీలిమిటేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు రిజర్వేషన్ కూలింగ్ పీరియడ్ అది ఇది అంటే మనకు చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకా జాతికి జరిగిన నష్టం చాలు. జాతికి ఏ విధంగా అభివృద్ధి చెందడానికి మన ఎస్టీ సాధనకి మీరు ఎలా కృషి చేస్తారు, మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఎలా విధంగా కృషి చేస్తారు అనే దాని మీద మనమందరం కలిసి ఒక కులంకుషగా మాట్లాడుకొని ఒక చర్చ జరిపి ఒక ప్లాన్డ్ వేగా ముందుకెళ్ళి మనం అనుకున్న లక్ష్యాల సాధనలో మీరందరూ భాగస్వాములు అవుతారని నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను, మీ దగ్గర నుంచి ఆశిస్తున్నాను, మీ దగ్గర నుంచి కోరుతా ఉన్నాను. మేమందరం కలిసి మిమ్మల్ని విన్నవించుకుంటా ఉన్నాం. ఇప్పటికి కూడా మీరు స్పందించకపోతే రానున్న రోజుల్లో మళ్ళీ ఉద్యమాలు మొదలు పెట్టాల్సి వస్తుంది. తప్పకుండా రేపు బడ్జెట్ సెషన్లో మీ యొక్క బడ్జెట్ సెషన్ లోపు మీ యొక్క చర్యల్ని కూడా మొదలు పెట్టకపోతే ఆగస్టు నుంచి తప్పకుండా ఉద్యమ బాట పడతామని. సమయం అయిపోయే కొద్దీ ఏం జరుగుతుందో తెలియట్లేదు, రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు. కాబట్టి మీరందరూ దీని మీద ఒక త్వర త్వరగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ.
గెలిచిన ప్రజాప్రతినిధులకు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, వాల్మీకి సోదరులు, వాల్మీకి బిడ్డలు ఇప్పుడు కష్టపడుతున్నట్టు రైతులు, కర్షకులు, యువత ఒక బాధని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై వాల్మీకి.